విధి విధానములు ఎవరు సాహసించదరు ఏ నిమిషానికి ఏమి జరుగును ఎవరు హించెదరు పాట నచ్చనట్టుంది అంకోటిస్తా కలైదనీ నిజమిదనీ తెలియదులే బ్రతుక్ ఇంతేనులే నువ్వులే ఇంతే నువ్వు లేటట్టట్టదన్న ఏంటన్నా ఏడుపబోట్ పాట ఏరా నా సిచ్యువేషన్ తెలిసే పడుతున్నావా ఏమేంద్రా హ మబ్బు లేకుండా పిడుకు పడుతున్నాను పడదు కాని ఇక్కడ పడింది ఓ అక్షర లేదు జాగ్రత్త పడ్డాను అసలు నీ ప్రాబ్లం ఏంటి ఏం ఆలోచిస్తున్నా నేను ఇంకా ఏం ఆలోచించలేదు పిన్ని కొంచెం టైం అడిగాను ఒక్కసారి ఏడడుగులు పడ్డాక ఒక్కడు కూడా వెనక్కి వేలేను పెళ్ళయ్యాక వాళ్ళ ఇంట్లో ఫ్రిడ్జ్ టీవీ ఏసీలా నా ఫ్యూచర్ లో ఫర్నిచర్ లో అవ్వకూడదు కదా అయినా లైఫ్ పార్ట్నర్ ని సెలెక్ట్ చేసుకోవడంలో కొంచెం టైం తీసుకుంటే తప్పే ఉంది ఇది జరిగింది అయినా వర్షం పడి మ్యాచ్ ఒక లేట్ అయితే మనం వెయిట్ నా ఎందుకు వెయిట్ చేయం నేను రావడం కాస్త లేట్ అయింది ఆ మాత్రానికి నేను మారిపోయాను ఇంతకు ముందులా లేను ఆలోచించుకోవడానికి కొంచెం టైం నాన్న అయినా ఆట మధ్యలో వద్దు చీటింగ్ కదా వాళ్ళు ఎవరైలరా వాళ్ళని హ్యాండిల్ చేయాలంటే తొలి ప్రేమ సినిమాలో పవన్ కళ్యాణ్ ఉన్నంత ఓపిక ఉండాలి అప్పుడు కానీ ఆల్రెడీ పడేసిన అమ్మాయిని మళ్ళీ పడేయడం ఇప్పుడు ఓ నీళ్లు పడపోతే ఏం చేస్తాం ఇంకో బోర్తో అవుతాం ఈసారి ఇంకో రెండు అడుగులు ఎక్కువ అంతే మీ అబ్బాయితో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే అసలు జడ్జిమెంట్ ఉండదు ప్రతి బాలు సిక్సర్ కొట్టాలనుకుంటారు కొన్ని వదిలేయాలి కొన్ని డిఫెన్స్ ఆడాలి లేకపోతే అవుట్ అయిపోతారబ్బా ఈ అమ్మాయిలతో మెల్లిగా సిగ్గుల్ కొడుతూ సిగ్గుల్ కొడుతూ కరెక్ట్ టైం వచ్చినప్పుడు సిక్సర్ కొట్టాలి అంతేగాని ఆట మధ్యలో వదిలేయకూడదు ఏంటి అర్థమైందా అర్థమైందా నీకు అర్థం కావడం కాదు అక్షరకు అర్థమయ్యేలా చెయ్యి ఏంటి మందు ఎక్కడ పెట్టాను గ్లాస్ అటు ఉంది ఏంటి నేను మంచిలో చిన్న తేజు నైట్ అంతా నిద్రలే తేజు పాడుకోని తేజు నాకు కోపం వస్తుందని చెప్తున్నా తేజు ఎప్పుడొంచో యువఎస్ నుంచి అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నే రాకపోతే నేను పెళ్ళట్లయితేరే రా కూర్చో ఇంకేంటి రాహుల్ కూడా వచ్చాడా ఏ దాని సంగతి పక్కన పెట్టు అయినా నువ్వు చెప్పు రాత్రి నిద్ర లేదన్నావు ఆనందం వచ్చిపోయిందా ఏంది ఏ గదిలో కదే కల్లోకి అయినా ఏందై ఎట్లున్నావు అసలు ఆడపిల్ల లెక్కలేవు జ్వరం వచ్చిన కోడిపిల్ల లెక్క ఉన్నావు అయినా పెండ్ కూతురు అంటే మస్తు హుషారు ఉండాలా పెళ్ళైనా గిట్లైనా పనినావనుకో ఇంటికి వచ్చి బయటికి నొక్కుతారు ఇంకే ముచ్చటి పని చేసిపోర్ ఏడియో ఇంకా చాలా పనింది అవును అంకుల్ నీకు మొక్కలంటే ఎందుకంత ఇష్టం మనం వాటికి ఎన్ని నీళ్ళు పోస్తే అవి మనకు ప్రాణం పోస్తాయి బాబు ఒకప్పుడు మనిషి చెట్టు నీడ కింద బ్రతికేవాడు హా లెట్స్ ప్లాంట్ ట్రీస్ లెట్స్ సేవ్ ట్రీస్ అని చెప్తే సరిపోదుగా ఎస్ అంకుల్ మనం అది ఇంప్లిమెంట్ కూడా చేయాలి సూపర్ అంకుల్ ఈ విషయం అర్థం కాక చాలా మంది ఇంట్లో కుక్కలు పెంచుకుంటున్నారు గానీ ఇంటి బయట మొక్కలు పెంచుకోవట్లేదు అందుకే మా మాకు ఎప్పుడు చెప్తూ ఉంటాను మొక్కల్ని మన అక్కల్లా చూసుకోవాలమ్మా అని ఏంటి పని దగ్గర ఎలాగో చేయించుకోలేము కదా ఏంటది అటుకులుప్మా అంటే నాకు ఆకలిగా లేదు నాకు వద్దు నేను తినను అని చెప్పాను అని మీకు లోపలుంది ఇది మీరే తినిపించండి ఇందే చుట్టాలు వస్తున్నారేమనుకున్నాను నువ్వేనా ఏ కాకి నువ్వు తినిపించు నేను కాఫీ పెట్టుకొస్తా కమాన్ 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 చాలా బాగుంది కాబోయే పెండ్లందో తినిపించుకోవాలి ఓయ్ ఆనంద్ మన ఇంటల్లుడు మనం కాకపోతే ఇంకెవరు చేస్తారు సేవలు కరెక్ట్ గా చెప్పాను నీరజ గారు ఇది మన లెవెల్ ఇక్కడ

ఎందుకు వచ్చావు ఇక్కడికి అక్కడ ఉంటే నువ్వే కదా లాక్కొచ్చావు మా ఇంటికి ఎందుకు వచ్చావని సారీస్ కొనాలా బ్యాంగిల్స్ కొనాలా నీకా జోకా నీకేనమ్మా తమ అసలే కన్ఫ్యూషన్ పార్టీ కదా అంతకే సెలక్షన్ కలిపోతానని నేనే వచ్చేసా ఆనంద్ నాకు డిసైడ్ చేసుకోవడానికి కొంచెం టైం కావాలని చెప్పాను కదా ఓకే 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 ఇదే విషయాన్ని అంకల్ అంటే చెప్పే ఇచ్చా నీకేమన్నా ఓకే నేనే చెప్పేస్తాను అంకల్ గొడవలు అయిపోతాయి ఎందుకు అవుతాయి నన్ను కన్విన్స్ చేసినట్టు వాళ్ళు కూడా కన్విన్స్ చేసాయి చూసావా నువ్వు వాళ్ళు చెప్పలేకపోతావు అంటే నా మీద ఎంత లవ్ ఉందో అర్థమైందా నీ మైండ్ నోనో అంటుంది నీ హార్ట్ హోల్డ్ ఆన్ అంటుంది బ్రెయిన్ ఎప్పుడు కన్ఫ్యూజ్ అవుతుంది అక్షరా నువ్వు నీ హార్ట్ తో ఆలోచించు అప్పటివరకు పెళ్లి కొడుకులా నా ఎంజాయ్మెంట్ చేస్తా నీ కన్ఫ్యూజన్ నీది నా క్లారిటీ నాది నాకైతే నేను పెళ్లి చేసుకోవాలనే ఉంది ఆ తర్వాత నేను ఇష్టం ఏంటి ఇంకా రెడీ అవ్వలేదా ఆనంద్ తను వస్తే ఇప్పుడు నేను గంగ్రెద్లా రెడీ అయి కూర్చోవాలా బాగోదే ఇద్దరు కలిసి సరదాగా ఎక్కడికైనా వెళ్లి రండి పిన్ని అసలు అతను ఎందుకు వచ్చాడు తెలుసా మీ అందరినీ ఇంప్రెస్ చేయడానికి నీ మొహం తను తనుగా రాలేదు మీ అమ్మ పిలిస్తేనే వచ్చాడు నీ ఇమాజినేషన్ సాపి ముందు వెళ్లి రెడీ అవ్వవే ఏ బోర్ కొడుతుంది ఎదురు మాట్లాడు హా బార్కెళ్దామా హే ఏం నువ్వు న్యూస్ వాళ్ళు ఒకే టాపిక్ ని వంద సార్లు వేసినట్టు ఏదో ఒక్కసారి తాగితే ఎప్పుడూ అదే టాపిక్ ఆ ఓకే ఓకే మనద్దరం కలిసి వచ్చింది గేమ్ ఆడదామా ఏంటి మన ఇద్దరు పెళ్లి అయ్యాక అబ్బా మళ్ళీ అదే గోల హే హే కూల్ చెప్పాక గేమ్ అని రిలాక్స్ చిల్ మన పెళ్లి అయిపోయిందనుకో సపోజ్ మన శోభనం కూడా అయిపోయింది సపోజ్ మనకు ఒక అబ్బాయి కూడా పుట్టిశాడు వాట్ పోనీ అమ్మాయి తను కొంచెం ఎదికాక తన స్కూలింగ్ మాత్రం విజయవాడలో చేద్దాం మీ ఊరానా ఓకే హైదరాబాద్ లో చేద్దాం నో ప్రాబ్లం తన కరియర్ విషయంలో మాత్రం అస్సలు కాంప్రమైజ్ అవ్వకూడదు తనని మంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేద్దాం అమెరికా వెళ్ళిపోవడానికి పోనీ డాక్టర్ చేద్దాం మనుషుల ప్రాణాలు తీయడానికా పోనీ సింగర్ సింగర్ ఓకేనా హ మళ్ళీ నీలా తయారవుతుంది ఓహో మ్యాన్ సరే నువ్వే డిసైడ్ చే అమ్మాయిలంటే ఇండిపెండెంట్ గా ఉండాలి నలుగురిలో గౌరవం ఉండేలా ఐఎస్ ఐపీఎస్ అలా వావ్ సూపర్ కరెక్ట్ గా చెప్పావు నేను కూడా ఎగ్జాక్ట్లీ అదే అనుకున్నాను తెలుసా స్టడీస్ విషయంలో మనమే డిషిన్ తీసుకున్నాం కానీ పెళ్లి విషయంలో మాత్రం డిసిషన్ తనకే వదిలేద్దామే ఆర్ యూ మ్యాడ్ అలా ఎలా వదిలేస్తావు పెళ్ళి అనేది ఎంత ఇంపార్టెంట్ తెలుసా చిన్నపిల్ల దానికేం తెలుస్తుంది ఏది కరెక్టో ఏది రాంగో పేరెంట్స్ గా మనమే కదా చూడాలి కరెక్టే కదా అమ్మా తల్లి కరెక్ట్ గా చెప్పావు నువ్వు కూడా నీ పెళ్లి విషయం మీ అమ్మ నాన్న డిషన్ వదిలేచ్చు కదా నువ్వు చిన్నపిల్ల కదా ఏ నువ్వేదో గేమ్ అన్నావు కదా మళ్ళీ ఇదేంటి టాపిక్ మార్చు అరే అయినా నువ్వు ఎప్పుడెళ్ళిపోతున్నావు విజయవాడ నేను ఎందుకు వెళ్తాను విజయవాడ రేపు చాలా స్పెషల్ డే కదా ఎలా మర్చిపోతాను రేపు నువ్వు వస్తున్నావు ఆ రోజు మా అమ్మ చెప్పింది కదా అందరం కలిసి ఫామ్ హౌస్ నేను రావాలా చేసి వెళ్ళకూడదు నువ్వు ఇలాంటి క్లిస్టులు పెట్టకు అమ్మ నువ్వు చాలా ఎక్సైటెడ్ గా ఉంది ఇప్పుడు నువ్వు రాలేదనుకో అప్సెట్ అయిపోద్ది ఏంటి ఆనంద్ ఎందుకు పెంచుకుంటావు వద్దనుకో నీకు దూరం అయితే అప్పుడేం చేస్తావు ఏముంది నేను వేరే అమ్మాయిని చేసుకుంటాను మా ఫామ్ హౌస్ కి తనని తీసుకెళ్తాను అట్లీస్ట్ నెక్స్ట్ ఇయర్ టెన్షన్ పడుకో జోక్ చేసా నువ్వు కాదంటే కొన్ని రోజులు బాధపడతాను ఆ తర్వాత నీ జ్ఞాపకాలుండి బయటకు రావడానికి ట్రై చేస్తాను ఆ తర్వాత అందరిలా వేరే వైఫ్ వేరే లైఫ్ అడ్జస్ట్ అయిపోతాను ఒక్కటి మాత్రం చెప్పగలను నువ్వు నా లైఫ్ లోకి రాకపోతే నేను చాలా మిస్ అవుతాను